మొక్కలు నాటడం, వాటి వల్ల ఉపయోగాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలని మార్నింగ్ వాకర్ అసోసియేషన్ సభ్యులు అన్నారు. గ్లోబల్ వార్మింగ్ విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో గాలిలో నాణ్యత కరువవుతున్న క్రమంలో దాన్ని తగ్గించేందుకు కృషి చేస్తున్నామన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విక్టరీ చౌరస్తాలో మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు స్నేహితుల దినోత్సవం సందర్భంగా మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. మొక్కను ఒక తొట్టిలో పెట్టి దాని నుండి వచ్చే ఆక్సిజన్ను మనం పీల్చుకుంటున్నట్లుగా మాస్క్ ఏర్పాటు చేసి వినూత్న రీతిలో మొక్కల ప్రాధాన్యతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు చిన్నారులు తమ ముఖాలకు ఆక్సిజన్ మాస్కులు పెట్టుకుని ప్రతి ఒక్క వాహనదారునికి అవగాహన కల్పిస్తూ మొక్కలు పంపిణీ చేశారు. Municipal chairperson Manjula, one town SI Narsingarao, councillor రవీంద్రలకు మొక్కలను అందజేసి వాటిని సంరక్షించాలని కోరారు. అనంతరం మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అంటూ నినాదాలు చేశారు. రాబోయే తరాలకు మనమిచ్చే గొప్ప ఆస్తి వృక్షాలే అన్నారు. వినూత్న రీతిలో కార్యక్రమం చేపట్టడం పట్ల పలువురు మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ బృందాన్ని ప్రశంసించారు. రాబోయే కాలంలో మరిన్ని పర్యావరణ హిత కార్యక్రమాలు చేపడతామని అసోసియేషన్ ప్రతినిధులు వెల్లడించారు.
అందరికీ ఈరోజు ముఖ్యంగా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు మా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున. ముఖ్యంగా నా పేరు సంతోష్, గంధ సంతోష్. ముఖ్యంగా ఈరోజు ప్రోగ్రాం ఏంది అని అంటే, స్నేహితుల దినోత్సవం సందర్భంగా కేకులు కట్ చేసి అవన్నీ హంగామా చేయకుండా పర్యావరణాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో అందరూ చెట్లు నాటాలి. చెట్లు ఎందుకు నాటాలి అని అంటే మనకు ఆక్సిజన్ గురించి ఇప్పుడున్న ప్రజెంట్ కాలంలో ప్రతి ఒక్కటి ఏది కావాలన్నా వైద్యంకు చాలా ఖర్చు చేస్తున్నాము. ఆక్సిజన్ అయినా ఏదైనా చాలా ఖర్చు చేయాల్సి వస్తుంది. అందుకని ఒక చిన్న మొక్క నాటితే అది పెద్ద వృక్షమే మనకు చెట్టుకు నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, అందరికీ మన భావితరాల పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది. ఈ యొక్క చెట్టు చేయడం వల్ల మనం నాటితే వన్యప్రాణులకు కానీ మనకు కానీ ఏదైనా అందరికి ఉద్దేశం మంచిగా జరుగుతుంది. కావున అందరూ ప్రతి ఒక్కరు చెట్టు నాటాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తున్నాము.
అందరికీ మా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పర్యావరణ హితం కోరి మేము మొక్కలు పంచడం జరిగింది. ప్రతి ఒక్కరు విధిగా వాళ్ళ కుటుంబం నుండి ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటి పర్యావరణాన్ని కాపాడాలి, భావితరాలకు ఆక్సిజన్ మంచి అందించడం ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటితే రేపు తరాలకు ఆక్సిజన్ కొనే అవసరం లేకుండా అయిపోతుంది. మనం ఎన్నో కరోనా సమయంలో చాలా ఆక్సిజన్ కొనాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు మొక్క నాటండి, ఆక్సిజన్ ఫ్రీగా దొరుకుతుంది. ఒక మొక్క నాటితే వచ్చే ఆక్సిజన్ కొన్ని లక్షలు ఖర్చు పెట్టినా రాదు మనకు. అటువంటిది ప్రతి ఒక్కరు మొక్క నాటాలని ఈ సందర్భంగా మేము ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాము. ఈరోజు అందరికీ ఈ చౌరస్తాలో మొక్కలు పంపిణీ చేయడం జరిగింది మా అసోసియేషన్ తరపున.